ఈరోజు మనం Supthavajrasana ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ విధంగా దండాసనంలో కూర్చొని ఒక కాలు తీసుకొచ్చి సీటు కింద పెట్టాలి. అదేవిధంగా రెండో కాలు కూడా తీసుకొచ్చి సీటు కింద పెట్టి vajrasana లో చక్ ముందుగా కూర్చోవాలి. చక్కగా చేతులు రెండు వెనకకు పెట్టి నిదానంగా మోచేతుల దాకా వచ్చి తర్వాత మన యొక్క తల మాడ భాగాన్ని నేల కానించి రెండు చేతులు తీసుకొచ్చి తొడ భాగంలో ఉంచాలి. గాలి పీల్చాలి. ఈ విధంగా ఉండాలి. దీనివల్ల digestive system అనేది చక్కగా యాక్టివేట్ అవుతుంది. బ్యాక్ పెయిన్ అనేది నార్మల్ అవుతుంది. థైరాయిడ్ గ్రంథి కూడా యాక్టివేట్ అవుతుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న నిదానంగా పైకి లేచి గాలి వదిలేయాలి. ఇన్ని ఆసనాలున్న సుప్త వజ్రాసనాన్ని రోజు సాధనం చేసుకోవడం ద్వారా చక్కటి digestive system అనేది యాక్టివేట్ చేసుకోవచ్చు. థైరాయిడ్.